నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్నది సాహో రకము. కలికిరి దగ్గర మన సబ్స్క్రైబరు తోట చూడమని రమ్మని చెప్తే వెళ్ళానన్న. చూడండి ఏమి క్రాప్ అనేది గుచ్చులు గుచ్చులు కాసిందన్న. ప్రజెంటు ఈ మీరు చూస్తున్న టమాటా సాహో సీడు వయసు వచ్చి యాభై రోజులన్న, యాభై రోజులు అవుతుంది. ఎగ్జాక్ట్గా ప్లేస్ వచ్చేసి కలికిరి, సోమల కలికిరి అంటారు కదా, కలికిరి. చూడండి, ఇది తోట నాలుగు వైపులా చూపిస్తా చూడండి ఏ విధంగా ఉంది అనేది. మీరు కాస్త ఓపికగా చూడాలి. ఒక్క నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు ఉంటుంది ఈ వీడియో వచ్చి. మీరు కొద్దిగా ఓపికగా చూడండి, తోట మొత్తం చూపిస్తాను. ఈ తోట చూడగానే నాకు చాలా ముచ్చటేసింది. నా చాలా ఇష్టపూర్వకంగా నేను ఇష్టపడి ఈ వీడియో చూసి తీసినాను. ఇది అంత బాగుంది, గ్రోత్ కానీ, గ్రీనిష్ కానీ, క్రాప్ సెట్టింగ్ కానీ ప్రతి ఒక్కటి బాగుంది. కలికిరిన కలికిరి దగ్గర మన సబ్స్క్రైబర్ది చూడండి, బాగా చేసినాడన్న పంట మాత్రం. మీరు ఓపికగా చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. తోట మొత్తం చూపిస్తాను నలువైపులా ఏ విధంగా ఉందనేది చూడండి. క్రాప్ ఏ విధంగా ఉందనేది సూపర్గా ఉందన్న. అంటే ఇలాంటి తోట అనేది మా రామసముద్రం ఏరియాలో అయితే లేదు ఇప్పుడైతే ప్రజెంట్. ఇది వీడియో తీసిండేదన్నా ముప్పయో తారీఖున, ముప్పయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ వీడియో తీసిండేది. కొద్దిగా లేట్ అయింది మన ఛానల్లో పెట్టేదానికి, ఎడిటింగ్ కోసము అంతేనా. చూడండి ఏ విధంగా ఉందనేది నాలుగు వైపులు చూపిస్తాను చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, మెయిన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి ఏ విధంగా ఉందనేది క్రాపు.
బాగుందన్న. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలుపగలరు రైతన్నలు. చూడండి ఏ విధంగా ఉంది. ఇది మొక్కలు ఎన్ని ఎన్ని మొక్కలు. ఇది రెండు ఎకరాలన్న, రెండు ఎకరాలు. బెడ్కి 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 వచ్చేసి ఇది గెనుము అన్న. ఇది ఇది మధ్యలో గెనుము. మామూలుగా బెడ్కి బెడ్కి నాలుగు అడుగులు అయితే పెట్టినాడు రైతు. చూడండి ఏ విధంగా ఉందని క్రాపు. క్రాపు చూడండి, చూపిస్తాను. పైన గ్రోత్ బాగుంది, ఎక్సలెంట్ గ్రోత్.